బద్వేల్ పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు ముండ్లపాటి టారుస్ పుట్టినరోజు సందర్భంగా వారి అబ్బగారు ముళ్ళపాటి పిచ్చయ్య, రిటైర్డ్ టీచర్, వారి ధర్మపత్ని సరస్వతమ్మ గారు, అదేవిధంగా టారుస్ తల్లిదండ్రులు నాన్న వెంకటేశు, అమ్మ చైతన్య వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మన ఆనంద నిలయం నిరాశ్రయులాశ్రమం నందు రెండవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈ ఆనంద నిలయం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ముళ్ళపాటి టారుస్కి ఆ భగవంతుడి దీవెనలు ఎల్లప్పుడూ ఉంటూ తను ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి స్థాయిలో కూడా ఉండాలని చెప్పి మనమందరం మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన దేవుళ్ళను వేడుకుంటూ ముందుగా తారీఖు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. Happy birthday to you Tarush, happy birthday to you.
ఈరోజు నా యొక్క మనవని రెండవ పుట్టిన సందర్భంగా ఆంధ్ర నిరస వసతి గృహంలో ఈ యొక్క భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా బాబుకు నిండు నూరేళ్ళ నుండి మంచి అభివృద్ధి మార్గంలో పయనించాలని ఈ యొక్క ముసలి వాళ్ళ దగ్గర ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం, వాళ్ళకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆనందించి ఆశీర్వదించి అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాను.